ప్రస్తుతం మండలిలో వైసీపీ ఒక వ్యూహంతో ముందుకెళ్తుందా, ఆ వ్యూహం కూటమికి చుక్కలు చూపించబోతున్నాయి, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే మండలిలోనే సంఖ్యాబలం ఎక్కువ ఉంది కాబట్టి వైసీపీకి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి అక్కడే చుక్కలు చూపించాలని. మండలిలో కూటమికి కేవలం పదమూడు మంది మాత్రమే ఉన్నారు. ఇందులో పది మంది టీడీపీకి చెందిన వాళ్ళైతే ఇద్దరు, ఒకరు Janasena, బీజేపీకి చెందిన వారు కూడా ఒకరు, జనసేనకు చెందిన వాళ్ళు ఇద్దరు. ఇక మొత్తం మండలిలో యాభై ఎనిమిది మంది సభ్యులుంటే అందులో గవర్నర్ కోటా కింద నామినేట్ అయిన వారితో కలుపుకొని ముప్పై ఐదు మంది వైసీపీకి ఉన్నారు. ఇందులో ఆరుగురు గడిచిన పదిహేను నెలల్లో రాజీనామా చేశారు. దాంతో వాస్తవానికి వైసీపీ బలం మండలిలో ఇరవై తొమ్మిదికి పడిపోయింది. అయితే ఆరుగురు వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేసిన వారి రాజీనామాలని చైర్మన్ ఆమోదించకపోవడంతో టెక్నికల్గా అదే నెంబర్ వైసీపీకి మండలిలో ఉంది. తాజాగా మరి రాజశేఖరు, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తి టీడీపీలో చేరిపోయారు. అలాగే పోతుల సునీత బీజేపీలో చేరారు. అంతకుముందు జకియా ఖానం బీజేపీ తీర్థం పుచ్చుకుంటే జయమంగళ వెంకటరమణ జనసేనకి జై కొట్టారు. ఇలా ఆరుగురు వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామాలు చేసి వేరే పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే చైర్మన్ మోషేన్ రాజు మాత్రం వారి రాజీనామాలను ఆమోదించట్లేదు. దీంతో జయమంగళ వెంకటరమణ ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు. అయితే అక్కడ కూడా రాజీనామాల విషయాలు అయితే ఇంకా తేలలేదు. వాస్తవానికి ఆరుగురు ఎమ్మెల్సీలు రాజీనామాలు ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించకూడదు అనేది మంచి పట్టుదలతో అయితే వైసీపీ ఉంది. ఆ పార్టీకి చెందిన చైర్మన్ కూడా ఆ ఆమోదించకుండానే ఆ పరిశీలనలో ఉంచేశారు. ఒకవేళ ఆమోదిస్తే కనుక ఈ ఆరు ఖాళీలు కూటమి ఎమ్మెల్సీలు వస్తారు ఆ ఆరు ఖాళీల్లో. దాంతో మండలిలో కూటమి సంఖ్య ఒక్కసారిగా పంతొమ్మిదికి పెరిగే అవకాశం ఉంటుంది. వీరి రాజీనామాలు ఆమోదిస్తే కనుక వైసీపీ నుంచి మరికొంతమంది రాజీనామాలు చేసే ఆలో అవకాశం కూడా ఉంది. అలా కూటమికి కనుక మండలిలో మెజారిటీ వస్తే వైసీపీకి అక్కడ కూడా గట్టిగా పోరాడే అవకాశం పోతుంది. పైగా బిల్లులను ఆపే పరిస్థితి ఉండదు. తాజాగా ఒక బిల్లుని వైసీపీలో మండలి ఆపించింది. ఇక ధాటిగా వాదనలు వినిపిస్తూ కూటమిని ఇరుకును కూడా పెడుతోంది. వాస్తవానికి మండలిలో అయితే ఇప్పట్లో ఖాళీలు లేవు. రెండు వేల ఇరవై ఏడున పెద్ద ఎత్తున ఉంటాయి. అప్పటి వరకు ఇదే తీరుని తమ పట్టుని గట్టిగా బిగించాలి అనే వ్యూహంతో అయితే అధినాయకత్వం ముందుకెళ్తుందట. మండలిలో కూటమిని ఇరకాటం పెట్టాలి అంటే తమ బలం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేజారిపోకూడదు అనేది వైసీపీ భావన. అలాగే చైర్మన్గా ఎవరైతే ఉన్నారో మోషేన్ రాజు, ఆయన ఎమ్మెల్సీ పదవీ కాలం ఎలాగా రెండు వేల ఇరవై ఏడుతో ముగుస్తుంది. దాంతో కూటమి అప్పటి వరకు అలాగే వెయిట్ చేయాలి, అలాగే కూటమికి అప్పటి వరకు చుక్కలు చూపించాలి అనేది కూడా వైసీపీ వ్యూహం అట. అప్పటికి సార్వత్రిక ఎన్నికలు దగ్గరలో ఉంటాయి కాబట్టి అప్పుడు ఏం జరిగినా పెద్దగా పర్వాలేదు అనేది వైసీపీ ఆలోచన. అందుకే ఎమ్మెల్సీలో ఎవరు ఏ పార్టీ కండువా కప్పుకున్నా వైసీపీ జస్ట్ వాచ్ చేస్తుంది తప్ప ఎలాంటి రియాక్షన్ అయితే ఇవ్వట్లేదు. దీని వెనక ఖచ్చితంగా పక్కా వ్యూహం ఉందండి. కానీ రెండు వేల ఇరవై ఏడు తర్వాత ఇంక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది పెద్ద ఏం పెద్ద గ్యాప్ ఉండదు. ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం పెట్టి పెడతారా, లేదంటే మోషేన్ రాజు సమయం పూర్తయిపోద్ది కాబట్టి ఆ స్థానంలో వీళ్ళ సంఖ్య ఇంకా పెరిగితే అప్పుడు కొత్త చైర్మన్ ఎన్నుకుంటారు కాబట్టి ఆయన పదవీ కాలం పూర్తయిపోతుంది కాబట్టి అప్పుడు ఖచ్చితంగా కూటమి బలం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఏది ఏమైనా ఇప్పుడు చైర్మన్గా మోషేన్ రాజు గారు ఉన్నంతసేపు మండలిలో పట్టు అలాగే ఉంచాలి, ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు అనే ఆలోచనలోనే ఆ వ్యూహంతోనే ముందుకెళ్తుంది వైసీపీ.